లక్ష్మి నరసింహ పెట్టిన కండిషన్కి ఒప్పుకున్నట్టుగా ఊరు వదిలి వెళ్ళిపోతున్నట్టుగా నటిస్తూ ఇక అలా కారులో మిత్ర వాళ్ళతో కలిసి బయలుదేరి వెళ్తూ ఉంటే ఇక జాను మనసులో ఖచ్చితంగా అక్క ఏదో ఒక ప్లాన్ చేసే ఉంటుందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మనీష కూడా లక్ష్మితో, లక్ష్మి ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక ప్లాన్ చేసే ఉంటావు కదా, నువ్వంత సులువుగా ఓటమిని ఒప్పుకునే రకానివి కాదని నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, లక్ష్మి మనతో పాటే ఉంది కదా మనీష, ఇంకేం ప్లాన్ చేస్తుందని చెప్పి అంటూ ఉంటాడు. మరో పక్క లక్ష్మి వాళ్ళ తాతయ్య నరసింహంతో, లక్ష్మి లాంటి ధైర్యవంతులు చుట్టుపక్కల వాళ్ళ గురించి వాళ్ళ మంచి గురించి ఆలోచించే వాళ్ళు ఎప్పటికీ ఓడిపోరు. అలాగే నా లక్ష్మి కూడా ఖచ్చితంగా గెలుస్తుంది, నా కోసం వస్తుంది, నన్ను కాపాడుతుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక నరసింహం బైనాక్యులర్లో లక్ష్మి వాళ్ళని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటాడు. ఇక సడన్గా ఒక చోట కారు ఆగిపోవడంతో మిత్ర కారు ఆపుతాడు. స్టెఫ్నీ కూడా లేకపోవడంతో అప్పుడు వెనక వస్తున్న వివేక్ వాళ్ళు కూడా కారు ఆపి ఏమైందన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటే, స్టెఫ్నీ కూడా లేదు, కార్ పంచర్ అయింది, నీ కార్లో ఏమైనా ఉందా అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. లేదన్నయ్య నా కార్లో కూడా లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఇదేంటి రెండు కార్లలో స్టెఫ్నీ లేకపోవడం ఏంటి అని చెప్పి ఇదంతా ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో వెనకాల వస్తున్న నరసింహం మనుషులు ఏంటి కారు ఇక్కడ ఆపారని చెప్పి అంటూ ఉంటే, కార్ పంచర్ అయింది, స్టెఫ్నీ కూడా లేదని చెప్పి మిత్ర వాళ్ళు అంటూ ఉంటారు. అయితే మేము ఇప్పుడే వెళ్ళి స్టెఫ్నీ తీసుకుని వస్తామని చెప్పి వాళ్ళు నరసింహానికి ఈ విషయం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత లక్ష్మి బాగా దాహంగా ఉందని చెప్పి మనీషని వాటర్ అడుగుతుంది. కారులో ఎక్కడ వాటర్ లేకపోవడంతో ఇంత దూరం జర్నీ చేసేటప్పుడు వాటర్ లేకుండా అలా ఎలా ఉన్నారని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. దాంతో మేము వెళ్ళి వాటర్ తాగొస్తామని చెప్పి లక్ష్మి మిత్రని తీసుకొని వాళ్ళ తాతయ్య ఉన్న చోటికి వెళ్తుంది. ఇక మిత్ర ఊరి మనుషులతో పాటు లక్ష్మిని తీసుకుని తాతయ్య ఉన్న చోటికి వెళ్తాడు. ఇక అక్కడ కట్టి పడేసి ఉన్న తాతయ్యని లక్ష్మి కాపాడుతూ ఉంటుంది. అసలు తాతయ్య గారు ఇక్కడ ఉన్నారని నీకెలా తెలుసు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఆ నరసింహం వీడియో కాల్లో తాతయ్యని చూపించినప్పుడు బ్యాక్గ్రౌండ్లో శివాలయం నుండి వచ్చే పాటలు నేను విన్నాను, దాన్ని బట్టి తాతయ్యను ఇక్కడే కట్టేసి ఉంటారని నాకు అనిపించింది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చానని చెప్పి లక్ష్మి మిత్రతో అంటూ ఉంటుంది. అక్కడున్న రౌడీలని లక్ష్మి మిత్ర ఇద్దరు కలిసి చిత్తకొట్టి తాతయ్యని కాపాడుతూ ఉంటారు. అమ్మ లక్ష్మి, నా కోసం నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా అని చెప్పి తాతయ్య అంటూ ఉంటే, తాతయ్య గారు మేము సిటీకి వెళ్ళిపోతున్నాము, ఎలాగైనా సరే మిమ్మల్ని క్షేమంగా కాపాడి ఇంటి దగ్గర దిగబెట్టే బాధ్యత మాదని చెప్పి ఇక లక్ష్మి తాతయ్యని కాపాడేసరికి నరసింహం లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏమండి వాడు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి, తాతయ్య గారు మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని చెప్పి లక్ష్మి మిత్రని తీసుకుని కార్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయా లక్ష్మి, నువ్వు కార్ దగ్గర లేవు కదా అని చెప్పి అంటూ ఉంటే, నేను కార్ దగ్గర ఉన్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అలా పరుగు పరుగున మిత్రని తీసుకుని కార్ దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు నాకు కనిపించావని చెప్పి నరసింహం అంటూ ఉంటాడు. కనిపించడం ఏంటి అంటే నువ్వు మమ్మల్ని వాచ్ చేస్తున్నావా అని చెప్పి లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది.
అదేం లేదు అని చెప్పి నరసింహం ఫోన్ పెట్టేసిన తర్వాత పక్కనున్న లాయర్, ఆ లక్ష్మి మహా తెలివైంది, ఇప్పుడు మీ మాటల్ని బట్టి పసిగట్టేస్తుందేమో అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ దూరం నుంచి వాచ్ చేస్తున్నానని లక్ష్మికి అర్థమవుతుంది, అంతేకాని బాంబు గురించి ఏం తెలుస్తుందని చెప్పి నరసింహం అంటూ ఉంటాడు. తర్వాత దేవి అని రౌడీలు స్టెఫ్ని తీసుకొచ్చిన తర్వాత వివేక్ హెల్ప్ చేస్తానంటే, ఒరే వివేక్ ముందుగా మనం వెళ్ళిపోదాం, నాకు బాగా తలనొప్పిగా ఉంది, దారిలో ఎక్కడైనా మెడికల్ షాప్ కనిపిస్తే టాబ్లెట్ కొనుక్కొని వేసుకుంటానని చెప్పి అంటూ ఉంటే, ఇక మీరు వెళ్ళండి వివేక్, మేము టైర్ మార్చుకుని వస్తామని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో వివేక్ సరే అన్నయ్య అని చెప్పి ఇక దేవి అని జాను మనీష వాళ్ళని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మనీష కూడా అదే కార్లో ఉంది. వీళ్ళ కారేంటి ముందు వెళ్తుందని చెప్పి నరసింహం షాక్ అవుతూ ఉంటాడు. ఆ కార్లో జాను ఇంకా వివేక్ కూడా ఉన్నారు కదా అని చెప్పి లాయర్ అంటూ ఉంటే, నాకు ముందుగా కావాల్సింది ఆ లక్ష్మి చావు అని చెప్పి నరసింహం అంటూ ఉంటాడు. ఇక లక్ష్మికి అనుమానం మొదలవుతుంది. ఆ నరసింహం ఎక్కడ ఉండి మమ్మల్ని వాచ్ చేస్తూ ఉండుంటాడు. సిటీకి వెళ్ళిపోమ్మని నరసింహం తొందర పెట్టడం, తన మనుషులను వెనకాలే పంపించడం, ఇందాక ఊరి వాళ్ళు సార గురించి చెప్పడానికి వచ్చినప్పుడు కూడా ఫోన్ చేసి వాళ్ళని అక్కడి నుండి వెళ్ళిపోమ్మని చెప్పడం, ఇదంతా చూస్తూ ఉంటే నరసింహం ఏదో ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి వెంటనే వివేక్కి ఫోన్ చేసి, వివేక్ ఎక్కడికి వెళ్ళకండి, వెంటనే వెనక్కి వచ్చేయండి అని చెప్పి వివేక్కి చెప్పడంతో ఇక వివేక్ సరే వదిన అని చెప్పి కార్ని వెనక్కి తీసుకుని వచ్చేస్తాడు. ఇదేంటి వీళ్ళు మళ్ళీ వచ్చేసారని చెప్పి నరసింహం షాక్ అవుతూ ఉంటే లాయర్, ఆ లక్ష్మి గురించి మీకు చెప్పాను కదా సార్, తను మహా తెలివైంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా లక్ష్మి అయితే తన కుటుంబాన్ని, తాతయ్యని నరసింహం బారి నుండి కాపాడుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.